హాయ్ అండి, చామకూర పొట్లాలు మా మమ్మీ స్టైల్లో ఎలానో చూపిస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర పౌడరు, కొంచెం పచ్చి కొబ్బరి, సాల్ట్ ఈ ఇవి అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా శనగపప్పుని ఒక ఫిఫ్ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న శనగపప్పును కూడా ఈ ఈ దాంట్లోకి వేసేసుకొని అన్నీ మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత చామకూరను తీసుకొని వీడియోలో చూపించినట్టు మంచిగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. కంప్లీట్గా ఆకుకు మొత్తం పట్టే అంతవరకు బాగా స్ప్రెడ్ చేసుకొని రోల్ చేసుకోవాలి. ఈ ఆకుని బాగా అన్నీ ఇలాగే చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని స్టీమ్ చేసుకోవాలి. ఒక ఈ రోల్స్ అన్నింటినీ ఒక మనం కుక్కర్లో కూడా స్టీమ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాంటిది స్టీమ్ ప్యాన్ ఏదైనా ఉన్నా కూడా దానికి బాగా ఆయిల్ స్ప్రెడ్ చేసి మనం రోల్ చేసి పెట్టుకున్న చామకూర పొట్లాలన్నిటినీ దీంట్లో పెట్టేసుకొని ఆవిరికి ఒక టెన్ ట్వం ట్వంటీ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి.
ఇడ్లీ.
ఆ తర్వాత దీన్ని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ ఉడికిన దాన్ని స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక ఇలా మంచిగా స్లైసెస్ లా అన్నీ ఉడికిపోతాయి. మంచిగా ఉడికిన తర్వాత దీన్ని సపరేట్ ప్లేట్లోకి తీసుకొని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో ఇవి డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా బాగా డీప్ ఫ్రై అయిన ఇవి ఉత్తికి కూడా తినొచ్చు, పప్పులోకి నంచుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే, అంతే. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి డిఫరెంట్గా ఉంటుంది. ఇది పప్పులోకి తినొచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకొని తినొచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.